రెండు పర్యాయాలు శాసనసభ్యురాలుగా విజయం చేకూర్చిన నగరి నియోజకవర్గంలోని కొందరు నాయకులు రోజాపై అసమ్మతి బావుటా ఎగురవేశారు. ఈ నేపథ్యంలోనే సోమవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో వారు మీడియాతో మాట్లాడుతూ మంత్రి రోజా గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశామని, తమను పక్కన పెట్టి తన సోదరులకు కుటుంబ సభ్యులకు మాత్రమే ఆమె అందుబాటులో ఉంటూ అన్ని పనులు చేయిస్తున్నారని, తాము ఏ చిన్న పని కావాల్సి వచ్చినా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. 2014 నుంచి 2019 వరకు ఆమె గెలుపు కోసం కృషి చేసిన తమకు తీవ్ర నష్టం కలిగించారని వారు విమర్శించారు. కానీ జగన్ అంటే తమకు ఇష్టమని, రోజా తమకు వద్దని ఖరాఖండిగా తెలిపారు. ఈసారి ఎన్నికల్లో రోజాకు సీటు కేటాయిస్తే తాము పనిచేయబోమని వారు స్పష్టం చేశారు. నగర నియోజకవర్గంలో ఏ గ్రామ పంచాయతీలోనూ సరైన అభివృద్ధి జరగలేదని వారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రోజా ప్రవర్తనతో, అతని అన్నదమ్ముల ప్రవర్తనతో విసిగి చెందిన తాము రానున్న ఎన్నికల్లో ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జగన్ నాయకత్వం వర్ధిల్లాలని వారు జేజేలు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో నిండ్ర గ్రామ వాస్తవ్యులైన వైఎస్ఆర్సీపీ జిల్లా రైతు విభాగం కార్యదర్శి మురళి, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
స్టార్టింగ్ మెంబర్షిప్ వైఎస్ఆర్ పార్టీకి మెంబర్షిప్ చేర్చేటప్పటి నుంచి మేము కష్టపడ్డాం. మమ్మల్ని అంతా ఈరోజు మేము ఎక్కడున్నాం అనేది కూడా తలుచుకోవడం లేదు. ఈరోజు మా విలేజ్లో ఒక సచివాలయం భవనం ఓపెనింగ్ చేస్తే కనీసం పంచాయతీ సర్పంచ్ లేదు, ఎంపీటీసీ లేదు, జడ్పీటీసీ లేదు, ఎవరు లేకుండా మా విలేజ్లో సచివాలయం భవనాన్ని ఓపెనింగ్ చేసింది నిన్నలా మొన్న నెట్టేరి గ్రామం. కాబట్టి ఈరోజు రోజాకు సీట్ ఇస్తే ఎవరు పార్టీకి పనిచేయరు.
ఒక్క పని మా గ్రామ పంచాయతీకి ఇంతవరకు ఈ 5 ఏళ్లలో కష్టపడి పనిచేసిన దానికి మా ఫస్ట్ బూత్ మాది, first booth second booth Nagari కాన్స్టిట్యూషన్లో 270 ఓట్ల మెజారిటీ, 1000 ఓట్లకు గాను మాకు ఒక్క పని అభివృద్ధి పని జరగలేదు మా గ్రామ పంచాయతీలో. ఇది మీరు సభాముఖంగా వచ్చినప్పుడు నేను చూపిస్తాను, అప్పుడు ఎట్టున్నది ఇప్పుడు ఎట్టున్నది అట్లే ఉంది. ఇవన్నీ కూడా కార్యకర్తల్లో, జనాల్లో, ప్రజల్లో కూడా చాలా ఆమెకు వ్యతిరేకత ఉందని మేము సభ మీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నామండి. కాయం పంచాయతీ.
దేవస్థానం ఉంది, దేవస్థానం వల్ల మనకేమైనా ఉపయోగపడిందా? దేవస్థానంలో ఇప్పుడు అందరూ ఉన్నారు, దానికి ఎవరు చెప్పి ఒక డ్రైనేజ్ కానీ ఒక ఇదేమి చేయటం. మొన్న ఈ కాలంలో సీసీ రోడ్డు వేసినారు, దాని సైడ్ గ్రావులు తోలి మట్టి తోలింది పాపాన లేదు, అందరూ ఇప్పుడు పడతా ఉన్నారు. తరువాత వచ్చి తణుకు రైల్వే స్టేషన్ నుంచి అప్పలాయగుంట దేవస్థానంకు నడిచి వచ్చే తమిళనాడు భక్తులు చాలామంది నడిచి వస్తారు. ప్రతి సంవత్సరం యాక్సిడెంట్లు, దాన్ని డబుల్ రోడ్ చేపియమని ఎప్పటి నుంచో మనం.